కుశల కబురు కార్యక్రమతిని కార్యక్రమత్కి ఈ మాట కేంజటానికి వాసికొద్ద మీకు అందరు కూడా నా వందనాకు. అందరు సాయమిన్రు కదా, అన్నలోరు, అక్కకీరు, సినయ్యలోరు, తాతలోరు, అలాగే అందరూ కూడా మంచిగా మినిరింజరే, సాయనే మినిరింజరే దేవుటిని మమ్మ ప్రార్థన తుంగన. మీరందరూ మంచిగా మందవలే ఈ దేవుడి ప్రేమతిని తెలుసుకుంచి అందరికి కూడా ఈ ప్రేమతిని పంచవాలింజరే. మీకు దేవుడు ఆయుష్, ఆరోగ్య, దేవుటి ఆశీర్వాదం మీతోటి మందవలింజరు. మరి ఈ కుశల కుశల కబురు కార్యక్రమతే తరపుని మమ్మ మీమిని దీవిస్తున్నాము. బెస్కత్ కన్ బెస్కత్ కన్నా బేలాంటి పరిస్థితి తత్కన్నా మా మన మీ మున్నెడికి మా పగవారు ఇల్లు పోతే బేనూరు బేలంటోరు వత్కన ఎదురత్కనగిన తిరిగిస్తస్కే చక్క సాయమినిరెత్తస్కే సాయమిన మింజొరే నిండు మనసింతోటే మందలిసటి. బారిత్కు మనడు దెమ్మెర్తస్కే మనడు ఈ లోకతే బతుకుత విధానమే మంతే కానీ బతికి మంతే కానీ మనడ సంపాదిస్తా ఆస్తికో అవన్ మనడు సంపాదిస్తావు బాతగిన మనతోటి వర్రో. అలాగే అందుకనే బేనో ఎదురాసి సాయమినిరే ఇంజరికి ఎత్తకన్నా ఒర ఒరవేళ మన మన మీ శత్రువుకే ఎదురాసి ఎదురరిసి ఆ బేల మినిరి సాయమినిరేతుకు లోపల బేల లోపల ఒరటి వాటి బయదొరటి తిరిగికోకుండా సాయమిన మింజ రెండు మనసిని మందలిసటి. బారిత్కు దేవుటిని ఈ దేవుడి ప్రేమతిని తెలుసుకుంటాడు గనక ఈ దేవుడి ప్రేమతే నడసని మనడే లోకత్కి ప్రేమ తోపిసుకుపోతే మరి ఆ ప్రేమత గురించి తెలియవారు ఓరికి అసలు బాధ తెలియ కదా. అందుకనే మనడు దేవుడి ప్రేమతిని పొందుకుంజి నడసనాడు గనక ఓని ప్రేమతిని ఓని బెలామినడో తోపిసన బాధ్యత మీ పొర్ర నా పొర్ర మింది గనక అందుకనే బిస్కెట్ కూడా సంతోషంగా బెచ్చుకు బాధ మతకన్నా నిండు మనసింతోటి ఎదుటి మని మనిషిని మందలిసని విషయతే ఊరికి దు మనకి బాధ మతకన్నా ఆ బాధతిని లోపల తాసి మంచికి మీనిరే సాయి మినిరే ఇంజ నిండు మనసిని దీవిసటి. అందుకనే దేవుడికి ఎచ్చనో దీవిసట కానీ ఓరిని శపించటమో ఓరిని మైతటమో తుంగమాటి దీవిసటి ఇంజర్ దేవుడికి ఎచ్చనోడు. అందుకని బిస్కెట్ మీరు మంచిగా మందవలే, అలాగే మమ్మ మంచిగా మందవాలే, అందరూ మంచిగా మందవాలే. అద్దు కోరట అద్దు కోరతోనే మన దేవుడు. మరి ఓండు కోరనేసుకొని పిల్ల అత్త మనడిగిన వాళ్ళకే కోరవాలే, వాళ్ళకే దీవిస్తవాలే. మరి నన్ను నేను పేస్తత్త ఆ కుశల కబురు బాతదో క్యాన్స్ కటు. నన్ను నేను పేస్తత్త కుశల కబురితే ఇంజెడ్ ఇంజెడ్ నుంచి మీతోటి తిరిగితే మాటనే మీకు అర్థమాసిమంతే. దేవుడు ప్రేమత గురించి కెచ్చొంది మా సెల్లే దేవుడు ప్రేమత గురించే కేయితే ఇంజరే మీరు అర్థం తుంగికేమంతిరి. నన్న నేను పేస్తత్త కబుర్తే ఆ మున్నెటి వచనతిని చదవక్కడు మున్నెటి వచనతిని చదవక్కడు. రోమా పత్రికతే రోమా పత్రి రోమా పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనతిని నన్న చదివితాను. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున? ఇందును గూర్చి వ్రాయబడిందేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధించబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రె గొర్రెలమని మేము ఎంచబడిన వారము. దేవుడు కెత్తని మాట బాధ్యతకు నన్ను పేస్తత్తనే అంటే కబురితే దేవుడితే ప్రేమ నుండి మనని దూరం తుంగనద్ది బాతది. ఈ దేవుడి ప్రేమతిని దూరం తుంగటంతకి ఈ దేవుడి భూలోకతికి వత్త ఈ ఈ లోకతిని తయారు తుంగతగ నుండి అస్కెట్ నుండి కూడా ఇంజడి వరకే అగటి నుండి ఇగడి దాకా బెచ్చుకో ప్రయత్న ఈ దేవుడి ప్రేమ నుండి మని మనిషిని దూరం తుంగటందుకు ఈ లోకద మనుషురుకో లేకపోతే ఆ దురాత్మో ఈ ఈ బెచ్చుకో పన్నాగకు బెచ్చుకో ఆలోచనకు తుంగోరే దేవుటి ప్రేమత నుండి మనిషిని దూరం తుంగటందుకి బెచ్చుకో తుంగనోరు. కానీ దేవుడి ప్రేమ నుండలే మనిషిని బాతగిన దూరం తుంగల్లే. ఓని ప్రేమ తిని వరసుట్టు ఓని ప్రేమ మన మన లోపలికి మన మన హృదయత లోపలికి వతుకు మళ్ళా దానిని తీసి వాటటం బేను తరం అయ్యో ఇంజరే దేవుడికి ఎచ్చనోడు. ఓని ప్రేమ లోపలికి వత్తస్కే దానిని బయటికి తీసి వాటటానికి బేనుంకి గన అద్దు సాధ్యము అత్త పని అయ్యో ఇంజరే దేవుడు మాట కెచ్చంది. బేలా ఇతుకు భారీ సాధ్యమయ్యో ఇతుకు ఈ దేవుటే ఈ దేవుడి ప్రేమ తిని మనుషురికి నుండి దూరం తుంగవలింజరే బెచ్చుకో ఈ దేవుడు ఇతుకు ఈ దేవుడికి దూరంగా మందని జనము కానీ దూరం మందని మనుషులకు కానీ బెచ్చుకో అడ్డు వాటి బెచ్చుకో తుంగనోరు. ఆ ఆఖరికి ఈ భక్తి తిని తుంగనోరిని బెచ్చుకో హింస వాటినోరు. అద్దే కెచ్చనో దేవుడిగా బేని బాత్ ఎలాంటి హింసత్ కన్నా ఈ దేవుడి ప్రేమ నుండి దూరం తుంగితే దూరం తుంగటం దానికి కైతనైతే ఆ కష్టత్కి కైతనైతే ఆ హింసత్కి కైతనైతే ఇంజరే దేవుడికి ఎచ్చ దేవుడి మాట మరిగ్గా మనడు ఓడనడి రోమా పత్రికతే. ఈ దేవుడి ప్రేమ నుండి మనిషిని దూరం తుంగటంతకి మనుషులకు మనుషులకి ఈ భక్తి తుంగనోరిని మెడకి కొయ్తనగడి నుండి పొడిసీదనగడి నుండి మనుషులకిని సావుదెంగోర బెచ్చుకో చిత్రహింస తుంగరు మతకన్నా ఈ ప్రేమ అస్కెడి అంతటితోటే నీరసించో ఇల్లు పోతే ఆ భయం వాసో ఆంగిదా ఇల్లే కానీ అలాంటవు జరగతస్కే ఇంకా ఈ ప్రేమ ఇంకా కూడా అభివృద్ధి ఆసరే, ఇంకా అందరిలోకి తొందరగా అందరిలోకి అభివృద్ధి ఆసరే దెమ్మిరుంది. బే అస్కెడ్ నుండి కూడా బెచ్చో మంతిని సావుదెంగోరే బెచ్చో మంతిని ఓరి ప్రాణ నిలువున తీసునోరు. తీసరు మత్తంత మాత్రాన్ని దేవుడు ప్రేమ నుండి ఈ శరీరతికి బెచ్చుకు హింస వాటికన్నా లోపల దేవుడు ప్రేమ పటిష్టముగా శాశ్వతముగా మిందె గనక దానిని దూరము బేని మనసుగిని తుంగాలం. దానిని దూరం తుంగటానికి బెచ్చుకో ప్రయత్న తుంగరు వాసునరు. కానీ ఆ ప్రయత్నకిని వల్లే ఆ ఆ హింసకిని వల్లే ఈ ప్రేమ ఇంకా పాకి అంజుంది, ఇంకా అభివృద్ధి ఆసుంది. బెచ్చుకో దేశకు దాటి, రాష్ట్ర దాటి, దేశకు దాటి, పల్లె నాకింకి పట్నకింకి మీ దాకా బెగో అడవిని మందనోరిగోన ఈ ప్రేమ అందుందే. ఈ ప్రే ఈ దేవుడి ప్రేమ మన దాకా వత్తే ఇత్కు బెచ్చో మంది ప్రాణ ఇత్తరు, ఇత్త తీస్తోరు. ఇంకా బాత మిందిలే ఆ మనడు ఓరిని బెచ్చుకో చిత్రహింస తుంకుతాడు, ఓరిని లోకతే ఇల్లకుంట తుంకుతాడు, దేవుడు ప్రేమ నుంచి దూరం ఆసత్తరు అనుకుంజి ఓరు అనుకుంజనరు. కానీ ఓరు తుంగ్త త్యాగికిని వల్ల ఇంకా ఈ ప్రేమ ఇంకా తొందరగా పాకి అంచుంది, ఇంకా తొందరగా అభివృద్ధి ఆసురే. మీ దాకా నా దాకా మరి ఈ ప్రేమ మన దాకగిన ఓని ప్రేమ మన దాకా వత్తే ఇతుకు దానికి బలమైనటువంటి కారణం ఒరటి మిందే. బారి ఈ ప్రేమకు అచ్చో శక్తి బేలా మిందే. ఈ ప్రేమ అచ్చో ప పటిష్టముగా ఈ లోకతే బెచ్చుకో బెచ్చో మంది ఓడటి బేని ప్రేమ కూడా ఈ లోకతే ని నిల్లో. తల్లురు తప్పిరికిన ప్రేమ అతకన, ముత్తిమూతపులోరి ప్రేమ అతకన, అన్నదమ్ముసుకిన మధ్యతో, ఇల్లు తోటుకోడసుకిన మధ్యతో, ఇల్లు పోతే ఈ లోక స్నేహితులకిన మధ్యతో బెగ్గో వరపో బాధానగ్గో వరదానగ్గ ఎడిసి అంచుంది. కానీ దేవుడి ప్రేమ మాత్రం అలా ఎడిసి దాయటంతకి దానికి బాతగిన దాని బేనోగిన దాన్ని కదపాలో భారీ కదపాలో ఇతుకు ఓని ప్రేమ మనిషిని పొర్రో బెచ్చొటగా మింది ఇతుకు ఓని ప్రాణం ఈసి మనిషిని ఓని మనిషిని ఓని ప్రాణమీసి మనిషిని అస్తచ్చొటుగా మనిషిని పొర అచ్చో ప్రేమ మిందే దేవుడిది కనుక బేనగిన ఈ దేవుడి ప్రేమ నుండి బెచ్చుకు ఉపద్రవ వత్కన్నలే ఈ దేవుడి ప్రేమ నుండి దూరము తుంగాల. బెచ్చుకు కష్ట వత్కన్నా, బెచ్చుకు ఇబ్బందికి వత్కన్నా, బెచ్చుకు బాధ వత్కనగిన, బెచ్చ మంది బెలాంటి పరిస్థితితే ఇబ్బందితే మనల్ని నడిపిసుకనిగిన దేవుడు మనని మున్నెడికి ధైర్యంగా నడిపించగలుగుతోండు. భారీ ఎత్తుకు ఓని ప్రేమ మనని మున్నెడికి నడిపించగలిగితే బేలా నడిపించగలిగితే బేలా నడిపించగలిగితే ఇంజర ఓడుకు మనడిగా ఓడుకు దేవుడికి దేవుడు ప్రేమ తచ్చ శక్తి బేలా మిందే ఇంజొరు ఊడుకు మనిషిని ప్రేమిస ప్రేమిస్తది దేవుడు నీ పొర్రో నాకు ఇచ్చో ప్రేమ మిందయ్యా ఇంజొర దేవుడు తోపిస్తో. బేలా తోపిస్తో ఇత్కు ఓని పాణతిని ఈసి. ఊడటి ఇదే రోమా పత్రికతే ఇదే రోమా పత్రికతే ఎనిమిదో అధ్యాయతే ముప్పై రెండో వచనతిని నన్న చదివితాను. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుడు బాత కెచ్చినో ఇతుకు ఓని ఓని మర్రిని ఈ లోకత్కి రోత్తోండు. ఓని మర్రిని ఈ లోకత్కి రోచి మన పాపకిని శంక మన మనకి మందని బాధని బాధ నుండి పాపకు నిండు విడిపిసి ఈ లోకతినంతా కూడా ఈ లోకమంతా కూడా పాపతోటి నిండి మిందే ఇంజరే దేవుడు ఆ పరలోక నుండి ఇడుపొడికి దిగి వాసి మనిషిని రూపతే వాసి ఓని బెచ్చుకో చిత్రహింస ఈ మనుషులకి కైది అరిసి ఓని పాణతిని మనశాంక ఈసి దేవుడు ఈ మనశాంక మన పొర్ర దేవుడికి మత్త ప్రేమ బెచ్చుటో తోపిస్తో. ఆఖరికి దేవుడు ఓని పాణతిని ఈసి ఈ మాట క్యాంజని మీతోటత్కన్నా నాతోటత్కన్నా ఈ మాట క్యాంజోరు మందని మీతోటత్కన్నా దేవుడు నేను తిరిగినది బాధ్యతకు తల్లే నీ పొర్రో నాకు బెచ్చ ప్రేమ మిందిత్కు నా ప్రాణతిని ఇత్తచ్చ ప్రేమ, నా ప్రాణతిని నీశాంకే నా ప్రాణతిని నీశాంకే ఇత్తను, నీశాంకే నన్న ఆ సిలువతే ఆ రక్తం కారుస్తాను, నా ఓని పాణతి నీసి నిమ్మిత్కు నాకు ఇచ్చ ప్రేమ ఇంజరే దేవుడు నిరూపిస్తో, దేవుడు తోపిస్తో. ఓని ప్రేమల్లే మనిషిని పొర్ర శాశ్వతముగా మార్తే. ఓని ప్రేమ మనిషిని పొర్రో శాశ్వతంగా ఆసత్తే. ఆ ప్రేమతి నుండి మనిషిని బయటికి లాగిత ఆ ప్రేమతే మనిషిని లోపల పటిష్టంగా మందని ప్రేమ దేవుడి ప్రేమ నుండి బయటికి పేస్తటంతకి బెచ్చుకు ఈ లోకతే మనిషిని సిద్ధంగా బెచ్చుకు చిత్రహింస తుంకన్నా ఆ ప్రేమ నుండి బయటికి బేనోగిన తత్తాలో బారిత్కు ఓని ప్రే ఆ ప్రేమతే బారచ్చ బలం మిందిత్కు ఓని రక్త బంధకింతోటే ఈ మనిషిని బంధిసి ఓను పో ఓని పాణతినీసి ఓని రక్తతే మనని నురిసి ఓడు అస్తో గనక ఆ ప్రేమ నుంచి మనిషిని బేనోగిన విడద విడదీసాలో. అందుకని దేవుడికి వచ్చినావు కదా, క్రీస్తు దేవుడి ప్రేమ నుండి బాత ఎడబాపగలిగితే ఈ లోకతే బాత దూరం తుంగగలిగితే భేదానికి మిందే శక్తి ఇంజరే దేవుడికి వచ్చినోడు. ఊడటి చాలా సందర్భకిని ఈ దేవుటిని నమ్ముకుట్ట మున్నెటి రోజుకిని, మొదటి రోజుకిని మీరందరూ ఎదుర్కొంటిరి. సుట్టకేరగ బెగనత్కు, ఆహా, బారి బారే బొట్టు వాటి ఇల్లినవా, ఓహో, నిమ్మగేనా ఆ ప్రా ఆ యేసు మతతి డెగ్తినే ఇంజరే ఇలా చిన్న చిన్న మాటకు ఊరికి తెలియో గనక, ఇలా చిన్న చిన్న మాటకు ఇల్లు పోతే ఆ సుట్టకేరగ అత్తస్కే పెళ్ళింకో ఫంక్షన్కింగో అత్తస్కెలా దేవుటిని నమ్ముకుట్ట కొత్తతే బెచ్చుకో ఎదుర్కొంటాడు. ఈ వీటన్నిటి నుండి కూడా బెచ్చుకు బాత కెత్కనగిన దేవుడు ప్రేమ నీ పొర్ర శాశ్వతముగా మార్తే గనక బేనోరు బెచ్చుకు బాత కెత్కన్నా దేవుడి నుండి దూరం ఆదాలిని. ఈ మాట కేంజని మీరత్కన్నా నన్నత్కన్నా దేవుడు మనతోటి తిరిగినది బాధ్యతకు నీ శాంక నన్ను మినను, నా పాణమీసి ఎదురూడరు మినను, నా పాణతిని ఇత్తను గనక నిమ్మ నా పిల్ల తిని గనక, నా మర్రిని గనక, నా మయటిని గనక నన్న నీ శాంక నన్న ఈ లోకత్కి డిగి వత్తను గనక నా నుండి నిమ్మ దూరం దాయాలిని ఇంజరు దేవుడు ఈ మాట కేంజని ఒర బెచ్చుకో మనుషుడికి నేరడు కదా, బెచ్చుకో సందర్భకిని దూరంగా దేవుడికి దూరంగా దాయవలనుకుంటాడు. బారిత్కు ఈ బాత, ఈ బాధ బాత నాకు, ఈ కష్ట బాత, ఈ హింస బాత ఇంజరు దూరంగా దాయవలనుకుంటుకని దేవుడి ప్రేమ దూరంగా అన్ను బారన్ను తెలియంది. ఓండు ఓని రక్త బంధకింతోటి బంధిసి ఓని ఓండు ఓని రక్తతి మనని ఏర్పాటు తుంకుట్టో గనక లోకమంతా కూడా ఈ మధ్యతే ఈ మధ్యతే నన్న ఒక పత్రిక కొడుతుందాటే ఆ బేలా ఇంజోరు మత్త ఇతుకు మనుసు ఆసి పుడుతోండు దేవుడు అయ్యోండు, దేవుడు అతుకు దేవుడుగానే మందవలు కానీ మనుసు ఆసి పుట్టటం బాతది, మనుసు ఆసి పుడతసుకోండు మనుసుండే ఇంజొరే బాతకో ఆ మొత్తానికి రాసి పేసి తెచ్చి మాకి మాలోనే ఇద ఇత్తరు. దేవుడు బారి ఈ లోకత్కి మనసు ఆసి వత్తోండు, బారి వత్తోంటికి లోకమంతా కూడా ఓని పిల్లని ఓను మరింగి మందాలో విడిసీదాలో, ఈ లోక తలకే విడిసీదాలో ఓండు ఈ లోకతికి వచ్చి పాపత్తోటి నిండి మత్త భూమి తినంతా కూడా ఓని పరిశుద్ధమైన రక్తతోటే నొరిసి ఈ భూమి తినంతా కూడా ఈ లోకతినంతా కూడా పరిశుద్ధంగా మార్చవలింజరే ఓనంతటి ఓండు వత్తో ఓనంతటే ఓండు వాసి ఓని పిల్లని అత్త అత్త మనని మనంకి ఓండు దగ్గరత్తో ఓని ప్రేమ దగ్గరత్తే. అంతేగాని లేకపోతే ఓండు బేనునో దేవదూతకినో లేకపోతే ఇంకా బేనోరినో రోచి ఓండు తుంగిసాలో ఎత్తుకు తుంగేసగలిగితో కానీ సొంత మర్రిని శాంక సొంత మర్రిని శాంక తల్లురు తప్పరు మీ పిల్లని శాంక మీరే మీ పిల్ల బతన ప్రమాదత మతుకు మీరు మున్నంజి మిర్రంజి ఆ పిల్ల తిని కాపాడితిరు కానీ పక్కలో ఒత్తోండో బేండో వాసి కాపాడరు. ఓరు మున్నే ఓరి హృదయము అయ్యో బేనోరు పిల్లో ఇంజోరు ఊడితోరు. మానవ దృక్పథ దృక్పథం మనిషి అందరికి మంతే గనక ఆ తర్వాత కాపాడడం కూడుతారు. కానీ అది మాత్రము పిల్ల ప్రమాదత మినరింజొరే, మన పిల్ల మీ పిల్ల ప్రమాదత మినరింజరు ఓడుకు మున్నే మిర్రంజి మీరే ఆ ప్రమాదం నుండి పిల్లని మీ పిల్లని మీరు మున్నే మీ ప్రాణం అంజొందే, మీ ప్రాణము బారైతే మీకు బతన ప్రమాదం జరిగిది పోనింజరు అస్సలు ఆలోచించాడు. మనంకి బతన గతుకు ప్రమాదం జరిగితింజరు ఆలోచించాడు. వెంటనే మిర్రంజి మన పిల్ల తిని పొత్తుకు పెక్కి పేస్తైతాడు. బారి పేస్తైతాడు మన పిల్ల గనక. దేవుడు ఓని పిల్ల ప్రమాదత మినోరు గనకనే ఓండు ఈ లోకత్కి డిగ్గివాసి ఓని పాణతిని ఇత్తోండు. ఓడటి ఎనిమిదో అధ్యాయతే నాలుగో వచన తిని చదువుకు, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో నింపి పంపి పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దేవుడు ఓని మర్రిని ఈ లోకత్కి రోచి మన పాపకంతా కూడా ఓండు భరించి ఓండు ఆ పాప మన పాప అంతా కూడా ఓండు ఓని పొర్రో వాటుకుణిచి ఓండు ఆ శిక్ష తిని భరించి మనంకి విముక్తి తిని ఎత్తుండు. బారిత్తొండు ఎత్తుకు మా ఓని పిల్లకి నేరాడు మనడు గనక ఓండు అలా బెనునో రోత గలగొచ్చు. కానీ ఓని మనసు ఓనంతట ఓండు వాసి పిల్లని ఓని పిల్లనోడు కాపాడుకుండవలించరు ఈ లోకత్కి డిగివాదటము జరిగితే చాలా సందర్భకిని ఇచ్చో ఓని ప్రేమ పటిష్టంగా ఇర్మియా గ్రంథ ఇర్మియాతోటి కేయితో కదా దేవుడు నా ప్రేమ శాశ్వతమైన ప్రేమ, నీ పొర్రో శాశ్వతంగా కూడా నీ నిన్న నీ నిన్న విడసను, అలాగా అలకే నా ప్రేమ నీ పొర్రో అచ్చటి మిందే, ఇంకా శాశ్వతం ఆసత్తే నా ప్రేమ లోపల నేను పటిష్టంగా నా ప్రేమ పెయితే దానిని ఇంకా బేనోగిని విడసాలోండు, దాని నుండి విడిపిసాలోండు, నిమ్మ నాకు దూరంగా దాయవలనుకుంటుకన్నా అన్నీని. ఈ మాట కేంజని మీరు బాధ వత్తింజరే కష్టం వత్తింజరే దేవుడు ఆలకించటంకిల్లో పోను, దేవుడు ఓడటంకిల్లోండా మా బాధకు ఇంజరే దేవుటిని విడిచీసి దూరంగా అత్కన్నా, ఓని పొర కోపం వాసి దూరంగంజి మొగతి నాకివాటి కుది మత్కన్నా, దేవుడు ప్రేమ మన పొర శాశ్వతంగా మార్తస్కే నీ పొ నీ నిమ్మ మళ్ళ ఓనాకి గిరుడ్డం దాకా దేవుడు ఎదురోడరికే మంతుడు. ఓని ప్రేమ మన పొర్ర అలా మిందే. అందుకనే దేవుడు ఓని ప్రేమ తిని శాశ్వతముగా బలముగా మన పొర్ర ఓని ప్రేమ అలా నింపుతో గనక ఓండు మనని వీడి అన్నోడు. అలాంటస్కే ఒరవేళ నిమ్మ గనక ఓని ప్రేమ నుంచి దూరం ఆసత్కు దేవుడు నాకు బాధ తుంగటంకిలి కష్ట బాధ శ్రమ బాధ ఎంజో దూరం ఆసత్కు మనంకి నష్టం. కానీ మనకు లాంటి వారు ఈ లోకతే మనలాంటి నాలాంటి వారు ఈ లోకత దేవుడికి బెచ్చో మంది మినూరు. నీ శాంక నన్న మా ఈ మాట కెల్లనయ్యా, నీదే నీ మాట కెత్తని మమ్మ అలకే కెత్తనాటుగానే నడతవలే. ఆ ఆ కెత్తనాటు ఈ లోకతే ఆ దేవుడి ప్రేమ తిని తోపిసవలే. నన్ను అలా కుదర ప్రవ్వా ఇంజరు కెత్తుకున్న అలాంటి వారు బోళ్ళు మంది మినూరు ఈ లోకతే.
నన్న దేవుటిని విడిసిత్కు నాకే నష్టం, కానీ నాకు ఇంకా బేని దిక్కిల్లి, ఈ దేవుడే నాకు దిక్కు. అంతేగాని ఈ లోకతే ఇంకా బెగ్గంజి నన్న పొరడు కూడటంకో ఇడుపొడు కూడటంకో అవకాశం ఇల్లి. బారిత్కు ఓండే మనకి అయ్యలు, ఓండే మనం తయారు తుంగుత దేవుడు, అలాగే అయ్యలు మనసేంక పాణమిత్త అయ్యలు గనక ఓండు తప్పిసి మనకి దేవుడు ఇంకొర్రో ఇల్లోండు. అందుకనే ఆ ఈ దేవుటింకి ఈ దేవుడు కాల్కు పెయిత్త మీ పొర్ర దేవుడు ప్రేమ శాశ్వతముగా పటిష్టంగా మిందే గనక బెస్కే గాని ఈ దేవుడు ప్రేమ నుండి పక్కతికి తొలగమాటి, ఎలాంటి పరిస్థితికి వతకన్నా తొలగమాటి. ఈ దేవుటిని నమ్ముకుట్టస్కే ఈ దేవుటిని నమ్ముకుట్టస్కే చాలా సందర్భకిని కులతి నడ్డు వాటికో ఇల్లు పోతే కులతి నుండి వెలివాటటము, ఇల్లు పోతే నిమ్మ ఈనాటి మందటంకి వీలిల్లింజొరే ఆనాటి నుండి బయటికి రోతటము, ఇలా బెచ్చుకో జరిగిత. ఈ బిచ్ బెచ్చుకు జరగకన్నా దేవుడు ప్రేమ నుండి మనిషిని దూరం తుంగని శక్తి ఈ లోకతే బాధానికి ఇల్లే. నాకు ఆ పెళ్ళి ఆదనస్కే నా మా మేనమామంకీసి పెళ్ళి దొంకడింజొరే అందరు పెద్దలు పెద్దకు ఎవలోరు అందరికి తిరుతురు. చిన్నస్కే నుంచి కెచ్చనోరు మామయ్యకి పెళ్ళి దొంకడు మామయ్యకి పెళ్ళి దొంకడింజొరే. మామయ్య గవర్నమెంట్ ఉద్యోగం వస్తే మరి వాడు గవర్నమెంట్ టీచర్ కనుక పెళ్ళి దొంకడింజొరే అందరు తిరుగుతారు. నన్ను ఈ దేవుడి ప్రేమ నాకు తెలుసు, ఈ దేవుడి ప్రేమతి నమ్ముకొట్టాను, మామయ్యలు దేవుడి ప్రేమ తిని దేవుడు ప్రేమ ఎత్తుకోనికి తెలియో దేవుడిని నమ్ముకొండిల్లోండు. ఆఖరికి బామయ్యలకి ఎత్తో కదా బుజ్జి, నిమ్మ నాని పెళ్ళి ఆడుకు నన్ను కెత్తాటే కేంజవాలే, నన్ను తుంగని భక్తే నిమ్మ తుంగవాలే, నిమ్మ దేవుడి ప్రేమ ఏసయ్య ఇంజరు చుట్టూ ఒడుకు కుదురో ఇంజరుకెత్తుండు. నన్ను కెత్తను కదా అలాత్కు కుదుర మామయ్య, నన్న ఈ దేవుడు ప్రేమ ఈ దేవుడు ప్రేమతకు అత్తను, దేవుడు ప్రేమతే ప్రేమతిని తెలుసుకుంటూనే పెళ్ళాడితాను. ఇలా ఇంక మా ఇరువురం సర్లే అనుకుంటాము. పెద్దటోరు ఇంకా కొంచెం చిన్న చిన్న గొడవ అత్తకు మామయ్యని ఇంకా పెళ్ళి మామయ్యనితోటి పెళ్ళి ఆదిల్లే ఇంజరే అందరు బంధువులకు అందరికినా దారీరు కొడియాడ ఆదని పేకిడి. ఇంకా ఆఖరికి ఆ గవర్నమెంట్ ఉద్యోగం తుంగని పేకను వద్దిస్తే మేనమామను వద్దిస్తే ఈ పేటిని పేనో పెళ్ళాడితో ఇంకా అలా జరిగత్తే. భారీ నన్న మామయ్యను వద్దింజరు వత్తనెతికి దేవుడు ప్రేమ నా నా లోపల మిందే కనుక మామయ్యని పెళ్ళి ఆడుకు ఈ దేవుడి ప్రేమ నాకు దూరం అయితే మళ్ళా మామయ్యలకి ఎత్తాటే నన్ను కేంజవలే. అందుకనే ఇల్లే బెచ్చుకో కెచ్చి ఓడుతారు, ఎవా నిమ్మ మంచిగా మంతిని మంచిగా బతికి తిని, మామయ్యలు గవర్నమెంట్ టీచరు మంచిగా బతికి తిని, మళ్ళీ నేను బేనయ్యనకైదో వాటి మా మడతాలము ఇంజరికెత్తారు. కానీ దేవుడితో అయ్యవలూరితోటి నన్ను కెచ్చరు వత్తను, ఏవా ఈ దేవుటిని నమ్ముకుట్టను, మళ్ళా మామయ్యని పెళ్ళాడుకు, మళ్ళీ ఈ దేవుడి ప్రేమ నుండి మళ్ళ నానిని ఈ భక్తి తుంగిసోండు, నాకు బారయ్యో దేవుడు కైకింగ్ కత్తస్కే అంతా కూడా సమృద్ధిగా ఈదని దేవుడు ఓండే, అందుకనే నన్ను అన్నను నన్ను తుంగను ఇంజొరికి ఇంజొర కెచ్చరు వస్తానన్న. ఎవలోరు అందరు కొద్దిగా బాధపడుతురు, కొంచెం అందరికి ఇబ్బంది కష్టమే, బారిత్కి ఈ విషయకిని చాలా కష్టం అనిపిస్తే, చాలా దుఃఖం అనిపిస్తే, బారిత్కు అసికెడి వరకు తెలియ గనక బాధ అనిపిస్తే. కానీ నేడు ఊడుకు ఆ రోజు మామయ్యలు బుజ్జి నన్ను ఈ నానిని పెళ్ళి ఆడుకుట్టుకు నిమ్మ బేలా మందవలో ఇంజరికి ఇలా మందవలిత్త మామయ్యలు నేడు అదే మామయ్యలు దాయను ఓరు దాయని చర్చితే ఓరే మున్నే అన్నిటి గుణ ఓరే దేవుటిని స్తుతించని విషయతే, దేవుడికి ఈదని విషయతే, దేవుటిని ఆరాధన తుంగని విషయతే, అన్నిటి విషయకినిగిన ఓరే మున్నే మంతురు. ఆ రోజు ఈ భక్తి విడిసి బుజ్జి ఇంజొరికెత్త మామయ్యలు నేడు బైబుల్ పేసి బెచ్చుకోసరంగ బాధ ప్రార్థన అవసరం మత్కన్నా ప్రార్థన తుంగటి బుజ్జి ఇంజొరికెచ్చరు ఫోన్ తుంగి కేయితురు. నేడు బెచ్చో ఆ రోజు బెచ్చో ఆ ప్రేమతికి దూరం అయితను పోనో ఇంజరు భయపరిసి దేవుడికి దేవుటే నన్ను వద్దు ఇత్తను. తర్వాత నన్నది ఈ దేవుడి ప్రేమతిని గురించి కెత్త తర్వాత మామయ్యలు దేవుటిని తెలుసుకుంటారు. అలా నాయగ నుంచి మా నాటి నాయగ నుంచి ప్రారంభత్త ప్రారంభమత్త ఈ ప్రేమ అలాగే నా రక్త సంబంధులకింకి, నా బంధువులకింకి, చిన్నయ్యలోరికి పెదయ్యలోరికి అలా అందరికీ పాకి అంజి ఇంజే అందరికీ దేవుటిని సినయ్యలోరు అందరు దేవుటిని నమ్ముకుంటారు. అందరు సినివాకి అందరు కూడా దేవుటిని నమ్ముకుంజి సక్కా మినోరు. ఈ ప్రేమ ఈ మాట కేంజని నీ దాకా వత్తే గనక ఈ ప్రేమ శాశ్వతముగా నీ పొర్ర మారితే గనక, అందుకనే ఈ దేవుడి కాలికిని పెయిత్త నీ ప్రేమ నీ అగ నుండి నీ రక్త సంబంధులకి ఇంకి పిల్లకి ఇంకి పిల్ల నీ పిల్లనగ నుండి బంధువులకి ఇంక అందరికీ దాయవలే. అందుకనే ఈ మాట కేంజని నీ పొర్ర నిమ్మెత్తుకు దేవుడికి బెచ్చో ప్రేమ, బెచ్చో ప్రేమ ఎత్తుకు ఓని పాణ మీద నచ్చ ఇత్త ప్రేమ గనక మరి ఈ మాట కేంజని నిమ్మ జ్ఞాపకం తుంకుంటూ మళ్ళా కూడా ఇదే ఈ దేవుడి ప్రేమ నుంచి బెసికి దూరం ఆదమటి దూరం అతకని దేవుడు నేను నాలకే నీ తోటే ఓని ప్రేమ తిని తాసి మంతో గనక అందుకని బయటికి దాయకుంటా ఈ ప్రేమ తిని అందరికీ పంచటి మీరు దేవుడికైతే ప్రేమించబడతీరి, అందరు కూడా ఈ దేవుడి ప్రేమ తిని తెలుసుకుండవాలి ఇంజరు కెల్లటి. మరి కణుకు ముచ్చటి నన్ను ప్రార్థన తుంగితాను. ఏసయ్యా మీకు వందనకయ్యా ఇద్దో ప్రభువా, మరి ఈ ములిపే నీ కాలికి నగ్గవాసి ఈ మాట కేంజని పిల్లని జ్ఞాపకం తుంకును. ఓరు నీ ప్రేమ తిని తెలుసుకుంటారు, తెలుసుకుండకుండా మందనోరు బెచ్చో మంది మినోరు.
ఈ ప్రేమ నుండి ఈ లోకతే బాతగిన బాతగున దూరం తుంగో ఇంజరు మమ్మ క్యాన్స్తాము. మరి బెచ్చుకు కష్ట వతకన్నా ఇబ్బంది వతకన్నా నిజంగా శాశ్వతంగా ఈ దేవుడు కాలుకు పెయిత్కు తప్పకుండా దేవుడు బాధ నుండి కూడా అన్నిటి నుండి విడిపిసి నడిపిస్తూ ఇంజరు ఓరు నమ్మటానికి సాయం తుంగ. ఓరు అన్ని పరిస్థితికి నిమ్మ మందయ్యా, ఊరికి మందని కష్టమంతా కూడా నీలో తీరి తిత్తదోరు నమ్మటానికి సాయం తుంగ. ఓరు నమ్మి నీ ప్రేమ తిని తెలుసుకుని అందరికీ కూడా పంచటానికి సాయం తుంగోరే, ఓరిని దీవిస్తోరే, అందరికీ కూడా దీవెనకరంగా తాసి నిమ్మ మున్నెటికి నడిపిసింజోరే. ఏసైతే పెదరితి మాట అంతా తలప తలపురమినం తండ్రి, ఆమెన్.
కుశలే కబురు మీ నాటే వత్తే, యేసయ్య మాట మీలోను వత్తే. కుశలే కబురు మీ నాటే వత్తే, యేసయ్య మాట మీలోను వత్తే. మెట్ట దాటి గుట్ట దాటి మీ నాటే వత్తే, మెట్ట దాటి గుట్ట దాటి మీ నాటే వత్తే. రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా, రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా. కుశలే కబురు మీ నాటే వత్తే, యేసయ్య మాట మీలోను వత్తే. ఈ కబురు కేంజాటి ఓ అయ్య నీర, ఈ కబురు కేంజాటి ఓ యవ్వ నీర, ఈ కబురు కేంజాటి ఓ అయ్య నీర, ఈ కబురు కేంజాటి ఓ యవ్వ నీర. ఈ కబురు కేస్తీరే మీ బ్రతుకు మారితే, ఈ కబురు కేస్తీరే మీ బ్రతుకు మారితే. రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా, రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా. కుశలే కబురు మీ నాటే వత్తే, యేసయ్య మాట మీలోను వత్తే.
ఈ కబురు కేంజాటి ఓ అన్న నీర, ఈ కబురు కేంజాటి ఓ అక్క నీర, ఈ కబురు కేంజాటి ఓ అన్న నీర, ఈ కబురు కేంజాటి ఓ అక్క నీర. ఈ కబురు కేంజ్తీర రక్షణ దొరికితే, ఈ కబురు కేంజ్తీర రక్షణ దొరికితే. రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా, అరెరెరెరే, రే రే లయ్యో రేలా రేలా, రే రే లయ్యో రేల రే రేలా. కుసేలే కబురు మీ నాటే వత్తే, ఏసయ్య మాట మీలోను వత్తే. ఈ కబురు కెంజాటి ఓ ఎప్ప నీర, ఈ కబురు కెంజాటి ఓ దాదో నీర, ఈ కబురు కెంజాటి ఓ ఎప్ప నీర, ఈ కబురు కెంజాటి ఓ దాదో నీర. ఈ కబురు కెంజ్తీర పరలోకం దాతీరి, ఈ కబురు కెంజ్తీర పరలోకం దాతీరి.